నమస్తే and welcome to encounter news paper analysis. ఈరోజు andhrajyothi, eenadu, sakshi పత్రికలో వచ్చిన ప్రధాన వార్తలు, వాటి వెనక దాగున్న అసలు వాస్తవాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా రిక్వెస్ట్ ఏమిటంటే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా మీకు తెలిసిన 10 మందికి దీన్ని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా న్యూస్ అనాలిసిస్లోకి వెళ్ళిపోతే, andhrajyothi, మాతోనే సుస్థిర అభివృద్ధి, 15 ఏళ్ల పాటు అధికారంలో ఉండాలనే పవన్ ఆకాంక్ష, మా ఇద్దరిది ఒకే ఆలోచన, మాకు మోదీ సాయం, సీఎం చంద్రబాబు. నిన్న పెన్షన్ల కార్యక్రమంలో, పంచే కార్యక్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలంలో గోపీనాథ్ పట్నంలోని కిడ్నీ వ్యాధి బాధితులకు నాగలక్ష్మికి పెన్షన్ అందజేసి కుటుంబ సభ్యులతో కలిసి ఫోటో దిగిన సీఎం చంద్రబాబు నాయుడు. 18 నెలల్లో 50,766 కోట్ల విలువైన పెన్షన్లు, పురస్కారాలకు ముందే పోలవరం పూర్తి చేస్తాం. ఉచిత బస్సులో 25 కోట్ల మహిళల ప్రయాణం, వరి ఒక్కటే కాదు ఇతర పంటలు వేయాలి. జనవరి నాటికి రోడ్లపై గుంతలన్నీ పూడుస్తాం. అభివృద్ధి దిశగా విశాఖ, తిరుపతి, అమరావతి. ఏలూరు జిల్లా నల్లమాడులో బాబు ఉద్ఘాటన. అభివృద్ధి దిశగా విశాఖ, తిరుపతి, అమరావతి. ఇక ఈ మూడు చూసుకుంటే మూడు రాజధానులు జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఎత్తుకొచ్చాడో అలాంటిది కాకపోయినప్పటికీ గాను ఇది అభివృద్ధి, అంటే అభివృద్ధి వికేంద్రీకరణ పేరుతోటి జగన్మోహన్ రెడ్డి మూడు ముక్కలాటాడే ప్రయత్నం చేశాడు. ఇది నిజమైన వికేంద్రీకరణ, అభివృద్ధి వికేంద్రీకరణ అంటే మూడు జోన్లుగా డివైడ్ చేసి ఇటు ఉత్తరాంధ్రకి ఒక జోను, ఈ కోస్తాకి ఇందులో ఒక జోను, అటు రాయలసీమకి ఒక జోను, మూడు జోన్లు ఏర్పాటు చేసి మూడు జోన్లకు గాను రకరకాలైన కార్యక్రమాలు అభివృద్ధికి తీసుకున్నారు. ఇదే ఈరోజు eenaduలో కూడా వేశారు. 18 నెలల్లో 50,000 కోట్లు పెన్షన్ల రూపంలో అందించాం. పుష్కరాలకు ముందే పోలవరం పూర్తి, 2027లో జాతికి అంకితం చేస్తాం. సాగులో రైతు సాంకేతికత అందుకోవాలి. వైకాపా నిర్వాకంలోతో కొందరు లేడీ డాన్లుగా మారారు. ఏలూరు జిల్లా నల్లమాడు ప్రజావేదికల సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు. గోదావరి పుష్కరాల కన్నా ముందే 2027 నాటికి పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని పూర్తి చేసి జాతికి అంకితం చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. ఈ ప్రాజెక్టు సాకారమైతే గోదావరి జిల్లాలో నీటి ఎద్దడి ఉండదని పేర్కొన్నారు. నిలిచిపోయిన చింతలపూడి ఎత్తిపోతల పథకం పనులను పూర్తి చేసి పోలవరం కుడివి కాలువ ద్వారా మెట్ట ప్రాంతానికి నీళ్ళిస్తానని హామీ ఇచ్చారు. దేశంలో సామాజిక పెన్షన్లు ఏపీలోనే అత్యధికంగా ఇస్తున్నాము. 5 ఏళ్లలో ఒక్క పెన్షన్కే 1,65,000 కోట్లు వెచ్చిస్తున్నాం. గత 18 నెలల్లో 50,000 కోట్ల పంపిణీ చేశాం అని చెప్పారు.
ఇక ఈ పక్కన చూసుకుంటే, మీ నాటకాలు పార్లమెంట్లో కాదు, నిస్పృహ వెళ్ళగక్కటానికి సభను వాడుకుంటున్నారా? ఎన్నికల్లో ఓటములు జీర్ణించుకోలేకపోతున్నారు, వ్యూహాన్ని మార్చుకోండి, లేదంటే టిప్స్ చెబతా రండి. విపక్షాలపై విరుచుకుపడిన ప్రధాని మోడీ, సరిపై రాజ్యసభ నుంచి ప్రతిపక్షాలు వాకౌట్. యాక్చువల్గా దీన్ని అఖిల పక్షంలో మీటింగ్ జరిగినప్పుడు కూడా కాంగ్రెస్ తరపు నుంచి ఈ సర్ మీద మన ఇక్కడ అసలు పార్లమెంట్లోనూ రాజ్యసభలోనూ చర్చ జరగాలని పట్టుబట్టారు. దీంతో పాటుగా ఇంకా కొన్ని వాటి మీద కూడా ఈ అఖిలపక్ష సమావేశంలో అడిగిన వాటికి వేటికి అక్కడ సమాధానాలు చెప్పలేదు. పార్లమెంటుకు వచ్చి ఇక్కడ మీరు నాటకాలు ఆడొద్దు అని విపక్షాలకి ఈయన హితవు చెబుతూ ఉన్నారు. యాక్చువల్గా నాటకాలు ఎవరు అనేది మరి కాంగ్రెస్ పార్టీ కూడా ధీటుగానే సమాధానం చెబుతుంది కాబట్టి పార్లమెంట్లో నాటకాలు వద్దు, డ్రామాలకు బయట చాలా అవకాశాలు ఉన్నాయి, వాటికి పార్లమెంటు వేదిక చేసుకోవద్దు, అభివృద్ధికి సహకరించండి, బాధ్యతగా ఉండండి. ప్రతిపక్షాలకు ప్రధాని నరేంద్ర మోడీ చురక. ఎస్ఐఆర్పై రగిలిన పార్లమెంటు నేటికి వాయిదా. ప్రధాని ప్రసంగమే పెద్ద డ్రామా కాంగ్రెసు. నాటకాలు వేయడానికి పార్లమెంటు వేదిక కాదని ప్రధాని మోదీ అన్నారు. పార్లమెంటు ఉన్నది ఫలవంతమైన చర్చలతోటి ప్రజలకు సేవలు అందించడానికని చెప్పారు. ప్రతిపక్షాలపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. విపక్ష చట్టసభలను ఎన్నికలకు సన్నద్ధమయ్యే వేదికగా మార్చుకుంటున్నాయని, ఓటముల తరువాత ఎదురయ్యే అసహనాన్ని తగ్గించుకునేది సాధనంగా వాడుకుంటున్నాయని విమర్శించారు. యాక్చువల్గా బీహార్లో వచ్చిన ఫలితం ఈ రోజున నరేంద్ర మోడీ చేత ఈ మాటలు ఇలా మాట్లాడిస్తుంది. నిన్న రేణుకా చౌదరి కూడా ఒక చిన్న పెట్ డాగ్ని తీసుకొచ్చి కరిచే వాళ్ళందరూ లోపల ఉన్నారని ఆవిడ బయట వేరే ఒక డ్రామా వేసింది. ఇవన్నీ మరి విపక్షాలుగా ఉన్న సమయంలో ఇట్లాంటివన్నీ తప్పవు. మరి వీటన్నిటిని ఎదురొడ్డి ప్రజలకు సేవ చేయాల్సిన బాధ్యత మరి అధికారంలో ఉన్న వాళ్ళకు ఉంది. అధికారం ఊరక రాదు కదండి ఎవరికైనా. రాజ్యసభలో ధన్ఖడ్ రగడ, ధన్ఖడ్ నిష్క్రమణపై ఖర్గే ఆందోళన, వీడ్కోలు చెప్పే ఛాన్సు సభకు ఇవ్వలేదని ఫైర్, నడ్డా, కిరణ్ రిజిజు తీవ్ర అభ్యంతరం. ఉభయ సభల్లో గందరగోళం. దేశవ్యాప్తంగా సర్వ్ నిర్వహణపై, ఢిల్లీ పేలుళ్లపై చర్చించాలని శీతాకాల సమావేశాలకు మొదటి రోజు ప్రతిపక్షాలు పట్టుబట్టాయి. లోక్సభ, రాజ్యసభల్లో తీవ్ర గందరగోళం పరిస్థితులు నెలకొన్నాయి. విపక్ష సభ్యులు నినాదాలతో హోరెత్తించారు. దీంతో లోక్సభ స్పీకర్ ఓం బిర్లా సభను మధ్యాహ్నం 2 గంటలకు వాయిదా వేశారు. సభ తిరిగి సమావేశం తర్వాత కూడా పరిస్థితిలో మార్పు రాలేదు. తీవ్ర గందరగోళం మధ్యనే ఆర్థిక మంత్రి నిర్మల పొగాకు ఉత్పత్తులు, పాన్ మసాలాలపై సుంకాలు పెంచేందుకు సెంట్రల్ ఎక్సైజ్ సవరణ బిల్లు, ఆరోగ్య భద్రత, జాతీయ భద్రత సెస్ బిల్లుతో పాటు మణిపూరు జీఎస్టీ సవరణ బిల్లును ప్రవేశపెట్టారు. మణిపూరు జీఎస్టీ బిల్లును సభ మూజువాని ఓటుతో ఆమోదించింది.
జనవిశ్వాస్ సవరణ బిల్లు, దివాలా కాయిలా బిల్లులు సెలెక్ట్ కమిటీకి నివేదికను కూడా ప్రవేశపెట్టిన తర్వాత సభను మంగళవారానికి వాయిదా వేశారు. ఎస్ఐఆర్పై చర్చించాలని కాంగ్రెస్ ప్రవేశపెట్టిన వాయిదా తీర్మానాన్ని స్పీకర్ ఓం బిర్లా తిరస్కరించారు. రాజ్యసభలో కూడా ఎస్ఐఆర్పై వాయిదా తీర్మానాన్ని చైర్మన్ రాధాకృష్ణన్ తిరస్కరించడంతో ప్రతిపక్షాల సభ్యులు వాకౌట్ చేశారు. ఇదిలా ఉండగా గత బడ్జెట్లో అంచనా వేసిన దానికన్నా ఈ ఆర్థిక సంవత్సరం 41,000 అదనపు వ్యయం కానుందని, దీనికి అనుమతించాలని కేంద్ర ప్రభుత్వం లోక్సభను కోరింది. మరోవైపు పరారీలో ఉన్న 15 మంది ఆర్థిక నేరగాళ్ల ప్రభుత్వ రంగ బ్యాంకులు 58,000 కోట్ల బాకీ పడ్డారని కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి లోక్సభలో లిఖితపూర్వకంగా ఇచ్చిన సమాధానంలో ఈ విషయాన్ని పేర్కొన్నారు. బాకీలు చెల్లించాల్సిన వారిలో విజయ్ మాల్యా, నీరవ్ మోదీలు ఉన్నారని చెప్పారు. 12 బ్యాంకులకు 58,082 కోట్లు చెల్లించాల్సి ఉందని తెలిపారు. వారి నుంచి ఇంతవరకు 19,187 కోట్లు వసూలు చేసినట్టు తెలిపారు. ఇక మన ఆంధ్రప్రదేశ్ కౌన్సిల్కి వస్తే ఆ ఎమ్మెల్సీలకు చైర్మన్ కౌన్సిల్లో వైసీపీ హయాంలో నిర్ణయించబడ్డ ఈ ఎమ్మెల్సీలందరూ తర్వాత వేరే వేరే పార్టీలు చూసుకుంటూ వాళ్ళు రాజీనామా దిశగా వచ్చారు. ఇందులో చాలా విచిత్రమైన విషయం జరిగింది. రాజీనామాలను ఆయన ఆమోదించకుండా మళ్ళీ ఆయన ఓ పక్కన పెట్టేస్తే కోర్టుకు వెళ్ళి దాని మీద ఒక తీర్పు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఆ ఎమ్మెల్సీలకు ఏర్పడింది. వెంటనే రాజీనామా ఉపసంహరించుకున్న జకియా ఖానం. ఇందులో యాక్చువల్గా ఈ ఉన్న వీళ్ళలో పద్మశ్రీ, కళ్యాణ్ చక్రవర్తి, పి సునీత, వెంకటరమణ, రాజశేఖర్, జకియా ఖానం. ఇందులో ఈ ఐదుగురు నిన్న మోషన్ రాజు ముందు ఆయనకి వివరణ ఇచ్చారు. అందులో జకియా ఖానం దాన్ని రాజీనామా ఉపసంహరించుకుంది. పోతుల సునీత అయితే అటెండ్ కాలేదు. యాక్చువల్గా జకియా ఖానం కానీ పోతుల సునీత కానీ బీజేపీలోకి వెళ్తున్నారు. బీజేపీ ఆల్రెడీ సునీత బీజేపీ తీర్థం పుచ్చుకుంది. బీజేపీలోకి వెళ్ళిన ఆ ఇద్దరు ఎమ్మెల్సీలు మాత్రం దాదాపుగా ఉపసంహరించుకుంటున్నారు. ఎందుకంటే మరి వైసీపీ బీజేపీకి మధ్య ఉన్న బంధం ఉంది చూడండి, దాన్ని గట్టిపరుచుకునే ప్రయత్నాలు దాంట్లో ఉన్నాయి. రాజీనామా చేసిన ఆరుగురు సభ్యులతో మోషన్ రాజు ముఖాముఖి భేటీ. రాజీనామా ఎందుకు చేశారు? ఎవరైనా పదవులు ఆశ చూపారా? రాజీనామాకు ముందు తర్వాత ఎవరిని కలిశారు? ఆ లేఖ ప్రింట్లు ఎక్కడ తీసుకున్నారంటూ ప్రశ్నలు. చైర్మన్ తీరు రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమంటూ సభ్యులు ధ్వజం. రాజీనామా మా రాజ్యాంగ హక్కు, దాన్ని ఆయన హరిస్తున్నారు. బలవంతంగా రాజీనామా చేయిస్తున్న సాకుతో తిరస్కరించాలని చూస్తున్నారు. రాజీనామాలకు కట్టుబడి ఉన్నామన్న మిగిలిన ఐదుగురు ఎమ్మెల్సీలు.
ఇక మద్యం కేసులోనూ చంద్రబాబుకు విముక్తి. జగన్ హయాంలో పెట్టిన కేసు కొట్టివేత. నాడు ఫిర్యాదు చేసిన ఎండి వాసుదేవ్ రెడ్డి ఉపసంహరించుకున్నట్లు నివేదన. అభ్యంతరం లేదంటూ అఫిడవిట్ వేసిన ప్రస్తుత ఎండి శ్రీధర్. దీంతో కేసు కొట్టివేస్తూ ఏసీబీ కోర్టు న్యాయాధికారి ఉత్తర్వులు. ఇక దీని మీద కొట్టేసుకుంటున్నారు అని ఒకటే గోల. మొన్ననే సజ్జల రామకృష్ణారెడ్డి కూడా మేము మళ్ళీ వస్తే తిరిగి మళ్ళీ చంద్రబాబు నాయుడు మీద మేము కేసులే పెడతాం, మళ్ళీ పెడతాం అని ఆయన బెదిరించే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాడు. మద్యం కేసులో చంద్రబాబుకి విముక్తి. జగన్ హయాంలో పెట్టిన కేసులు కొట్టివేసిన ఏసీబీ కోర్టు. జగన్ హయాంలో మోపిన మరో కేసులో సీఎం చంద్రబాబుకు విముక్తి లభించింది. 2014-19 వరకు సీఎంగా ఉన్నప్పుడు అమలు చేసిన మద్యం విధానంలో అవినీతి జరిగిందంటూ వైసీపీ ప్రభుత్వంలో ఆయనపై నమోదు చేసిన కేసు విజయవాడ ఏసీబీ కోర్టు కొట్టేసింది. సోమవారం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. 2023లో స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆయన్ను అరెస్టు చేసి జైలుకు పంపిన తర్వాత అప్పటి సర్కారు ఆయనపై వరుసగా కేసులు నమోదు చేసిన సంగతి తెలిసిందే. మద్యం విధానంలో అవినీతి జరిగిందంటూ అప్పటి రాష్ట్ర beverages corporation MD D Vasudeva Reddy ఇప్పుడు లిక్కర్ కేసులో ఈయన అప్రూవర్గా మారటానికి విపరీతమైన ప్రయత్నం జరుగుతుంది. ఇచ్చిన ఫిర్యాదుపై సిఐడి గుంటూరు ప్రాంతీయ కార్యాలయంలో చంద్రబాబుపై కేసు నమోదు చేశారు. ఈ కేసులో ఫిర్యాదుదారుగా ఉన్న వాసుదేవరెడ్డి 15 రోజుల కిందట కేసును ఉపసంహరించుకున్నట్టు కోర్టులో మెమో దాఖలు చేశారు. ప్రస్తుత ఆ కార్పొరేషన్ ఎండీగా ఉన్న సిహెచ్ శ్రీధర్ కూడా కేసు ఉపసంహరణకు అభ్యంతరం లేదని అఫిడవిట్ వేశారు. దీంతో కేసును కొట్టేస్తూ న్యాయాధికారి పి భాస్కర్ రావు ఉత్తర్వులు ఇచ్చారు. ఇక ఏపీలో ఐపీఎస్ సునీల్ కుమార్ ఒక పెద్ద వివాదాస్పద అధికారి. ఈయనకు ఫస్ట్లో చాలా నిజాయితీపరుడన్న పేరున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఈయన అసలు రంగు బయట పెట్టేశాడు. జగన్మోహన్ రెడ్డికి ఏ రకంగా ఉపయోగపడ్డారనేది ఆ కాలంలో అందరికీ బాగా తెలుసు. మరో వివాదంలో ఐపీఎస్ సునీల్ బహిరంగ సభలో కులాల ప్రస్తావన, కాపులు దళితులు ఏకమైతే రాజ్యాధికారం దక్కుతుందని వ్యాఖ్య, సర్వీస్ రూల్స్ ఉల్లంఘించారు. రఘురామకృష్ణరాజు డిఆర్డీఓకి లేఖ రాశారు. చర్యలు తీసుకోవాలని కేంద్రానికి ఫిర్యాదు. సిఐడి మాజీ చీఫ్ పివి సునీల్ కుమార్ మరో వివాదంలో చిక్కుకున్నారు. ఆల్ ఇండియా సర్వీస్ అధికారిగా ఉన్నప్పుడు సునీల్ కుమార్ బహిరంగ సభలో కులాల ప్రస్తావన తీసుకొచ్చారు. కాపులు దళితులు ఏకమైతే రాజ్యాధికారం దక్కుతుందంటూ అనకాపల్లి జిల్లాలో ఓ సభలో ఆయన చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. కాపు సీఎం, దళిత డిప్యూటీ సీఎం కొనసాగించవచ్చంటూ సునీల్ బహిరంగంగా చేసిన సూచన రాజకీయ వర్గాల్లోనూ చర్చనీయాంశమైంది.
సునీల్ వ్యాఖ్యలపై డిప్యూటీ స్పీకర్ రఘురామరాజు కేంద్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేశారు. ఆల్ ఇండియా సర్వీస్ నిబంధనలను అతిక్రమించిన సునీల్ కుమార్పై చర్యలు తీసుకోవాలని డిఓపిటికి లేఖ రాశారు. అగ్నిమాపక శాఖలో అవినీతి పాల్పడ్డారంటూ ఏసీబీ కేసు, అగ్రిగోల్డ్ లబ్ధిదారుల పేరుతోటి నిధులు పక్కదారి మళ్లించారన్న ఫిర్యాదు, ప్రభుత్వ అనుమతులు లేకుండా పలుమార్లు విదేశాలు వెళ్లడం, ఆయన సస్పెండ్ అయిన విషయాలు లేఖలో పేర్కొన్నారు. అఖిల భారత సర్వీస్ రూల్స్కు విరుద్ధంగా చేసిన వ్యాఖ్యలు సస్పెన్షన్లో ఉన్నప్పటికీ వర్తిస్తాయని సునీల్ కుమార్ను సర్వీస్ నుంచి తొలగించాలని కేంద్రానికి రఘురామ విజ్ఞప్తి చేశారు. మరి తొలగిస్తారో లేకపోతే ఆయనే రాజీనామా చేస్తాడు. యాక్చువల్గా రాజీనామా చేసి వైసీపీలో చేరతాడు అనే పుకారైతే లేగుతుంది. కానీ పివి సునీల్ కుమార్ చెప్పిన దాని ప్రకారంగా కాపులు, దళితులు అంటే ఆ ప్రస్తావన ఎందుకు తీసుకొచ్చి ఉంటాడనేది దాదాపుగా అందరికీ తెలుసు. ఇటు కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ పార్టీ ఆ బేస్ ఉండటం మూలాన కాపులకి సీఎం ఇస్తాం, దళితులు మాకు డిప్యూటీ సీఎం అయ్యండి అని. గత ప్రభుత్వంలో కూడా డిప్యూటీ సీఎంగా నారాయణ స్వామి దళితుడే ఉన్నాడు. మరి అప్పుడేం ఒరిగింది దళితులకి? ఇక మద్యం ముడుపుల్లో ముంబైలో బంగారం వైట్గా మార్చుకున్న కసిరెడ్డి గ్యాంగ్ సహకరించిన A49 Anil Chopra. Adani Leela SPY నుంచి అదాన్ డిస్టిలరీస్, లీలా డిస్టిలరీస్, SPY నుంచి 78 కోట్ల షెల్ ఖాతాల్లోకి మళ్లింపు. చాముండా బులియన్స్ యజమాని చేతన్ కుమార్ ద్వారా గోల్డ్ డీల్, బులియన్ ట్రేడింగ్తో నగదు మార్పు, స్కామ్లో దుబాయ్ ఆర్థిక లింకులు, సిట్టు విచారణలో గుట్టు విప్పేసిన చోక్రా. యాక్చువల్గా అందరూ మాకేం తెలియదు, మేము అమాయకులం అని చెప్పే ప్రయత్నం ఒకటి జరుగుతూ ఉంటుంది. అది మరి ఇతనంటే ఇతను వ్యాపారి, అసలు ఇదే పని మీద ఉండే వ్యక్తి, మరి ఇతను ఏం చేస్తాడనేది ఒకసారి చూడాలి. ప్రస్తుతానికైతే చెప్పాల్సిందంతా చెప్పేశాడు. జగన్ ప్రభుత్వంలో జరిగిన లిక్కర్ స్కామ్లో ముడుపుల సొమ్మును రకరకాల మార్గాల్లో దారి మళ్లించారు. అందులో కొంత మొత్తం ముంబైలో బంగారం నగదు రూపంలో వైట్గా మార్చుకున్నారు. లిక్కర్ స్కామ్లో A49 నిందితుడు అనిల్ చోక్రా సిట్టు విచారణలో ఆ గుట్టు విప్పాడు. ప్రధాన నిందితుడు రాజ్ కసిరెడ్డి బినామీ డిస్టిలరీలైన ఆదాన్, లీలా, ఎస్పీవై అగ్రోస్కు ఏపీ ఎస్బీసీఎల్ నుంచి వచ్చిన 78 కోట్లను షెల్ కంపెనీల్లోకి మళ్లించినట్లు చెప్పినట్టు తెలుస్తోంది. మనీ లాండరింగ్ ద్వారా ఈ సొమ్మును కొంత బంగారం, మరికొంత నగదు రూపంలో వైట్గా మార్చుకున్నారు. ఆ వివరాలు మొత్తం సిట్టు విచారణలో చోక్రా వెల్లడించాడు. షెల్ కంపెనీల ద్వారా మనీ లాండరింగ్ పాల్పడిన చోక్రా తను ఎవరితో లావాదేవీలు జరిగాయో వెల్లడించాడు. ఊరు పేరు లేని వ్యక్తులు ఆధార్, పాన్ కార్డులు సేకరించి ముంబైలో 30కి పైగా షెల్ కంపెనీలు సృష్టించి వాటి బ్యాంకు ఖాతాల్లోకి కోట్లు జమ చేయించుకున్న వైనాన్ని వెల్లడించినట్టు తెలుస్తోంది. చోక్రా చేతిలో ఉన్న ఓల్విక్, క్రిపటి, నైస్నా, విశాల్ తదితర కంపెనీలను ఖాతాల్లోకి చేరిన సొమ్ముతో ముంబై చాముండా బులియన్స్ యజమాని చేతన్ కుమార్ ద్వారా గోల్డ్ డీల్ కుదుర్చుకున్నాడు. మరికొంత డబ్బును సిండికేట్ గోల్డ్ డీలర్స్ ద్వారా బంగారంగా మార్చేశాడు. అంతిమంగా దుబాయ్లోని చేతన్ కుమార్ తండ్రికి సంబంధించిన ఆర్థిక లింకులతో మొత్తం నల్ల డబ్బు వాషింగ్ మిషన్లో వేసిన దుస్తులా వైట్గా మార్చేసినట్టు సిట్ అధికారులు చోక్రా వివరించినట్టు తెలిసింది. ఇతను ఆ గతంలో కూడా ఇలాంటి మనీ లాండరింగ్లకు పాల్పడి చాలా రకాలుగా ఈయన చేసిన వ్యవహారాలు చాలా ఉన్నాయి. అందులో డిజిటల్ అరెస్ట్ కేసులు సిబిఐకి పాన్ ఇండియా స్థాయిలో ఒకేలా విచారణ, దర్యాప్తు సంస్థ ఆదేశించిన సుప్రీం. ఏఐ టెక్నాలజీ ఎందుకు వాడటం లేదు? ఆర్బీఐని ప్రశ్నించిన కోర్టు, నోటీసులు జారీ. సిబిఐ అనుమతించాలని బెంగాల్, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణకు సూచన. ఇకపై డిఫాల్ట్గా సంచార్ సౌదీ యాప్ మొబైల్ సంస్థలకు టెలికాం శాఖ ఆదేశం. సైబర్ నేరాలు, మొబైల్ చోరీలు అడ్డుకట్టకు చర్యలు. ఇక డిజిటల్ అరెస్ట్ ఇప్పుడు బాగా ఊపులో ఉంది. అందులో చాలామంది గవర్నమెంట్ అధికారులు సైతం ఇదిగో మీరు పలానా సమయంలో పలానా స్కామ్ చేశారు, అందులో మీకు ఎంత వచ్చింది అని అందులో వాళ్ళను కూడా ఇరికించి వాళ్ళను కూడా డిజిటల్ అరెస్ట్ పేరుతోటి భయపెట్టి చాలా రకాలుగా వాళ్ళ దగ్గర నుంచి కూడా డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇక గాల్లో తేలినట్టుందే, ధైర్యంగా నడుద్దాం. చలో విశాఖలో దేశంలో అతి పొడవైన గాజు వంతెన ఎంపీ భరత్. కైలాసగిరిపై సముద్ర మట్టానికి 1020 అడుగుల ఎత్తున ఏర్పాటు. గ్లాస్ బ్రిడ్జ్ విశాఖలో పర్యాటకులకు అదనపు ఆకర్షణ. దేశంలోనే అతి పొడవైన గాజు వంతెన ఎంపీ భరత్. విశాఖపట్నంలో ప్రముఖ పర్యాటక కేంద్రమైన కైలాసగిరిపై సముద్రానికి అభిముఖంగా నిర్మించిన గ్లాస్ బ్రిడ్జిని సోమవారం ప్రారంభించారు. ఇది దేశంలోనే అతి పొడవైన గ్లాస్ బ్రిడ్జ్ అని Visakha MP Bharat, VMRDA chairman Pranav Gopal పేర్కొన్నారు. Shri Sai Moksha shipping and logistics, Bharat Mata ventures, RJ adventure సంయుక్తంగా 7 కోట్ల వ్యయంతో దీన్ని నిర్మించారు. ఇక పరకామణి చోరీపై విచారణ నేడు హైకోర్టుకు సీల్డ్ కవర్లో నివేదిక. కోర్టు ఆదేశంతో 25 రోజులు విచారణ. ఇద్దరు టీటీడీ మాజీ చైర్మన్లు, అప్పటి ఈవోను ప్రశ్నించిన సిఐడి.
తిరుమల శ్రీవారి పరకామణి చోరీ సంబంధించిన కేసులో సిఐడి విచారణ సోమవారంతో ముగిసింది. ఇందులో ఆల్రెడీ ఒక వ్యక్తి తన ప్రాణాలను కూడా పోగొట్టుకున్నాడు. అప్పుడు విచారణాధికారి విజిలెన్స్ ఆఫీసర్గా ఉన్న సతీష్ కుమారు రైలు పట్టాల పక్కన విగతజీవిగా పడి ఉన్నాడు. దాన్ని ఆత్మహత్య అని ఒకళ్ళు, హత్య అని పోలీసులు, రకరకాలైన వాదనలు కూడా నడుస్తూ ఉన్నాయి. సిఐడి చీఫ్ రవిశంకర్ అయ్యన్నార్ మంగళవారం హైకోర్టులో సీల్డ్ కవర్లో నివేదికను సమర్పించనున్నారు. విచారణలో సిఐడి ఏమి తేల్చింది, నివేదికలో ఏముంది, నివేదిక పరిశీలించాక హైకోర్టు తీసుకునే చర్యలు ఎలా ఉంటాయి, వాటి పర్యవసానం ఎలా ఉంటుందనేది ఇప్పుడు అందరిలోనూ ఉత్కంఠ రేపుతుంది. గత వైసీపీ ప్రభుత్వంలో 2023 ఏప్రిల్లో పరకామణిలో హుండీ లెక్కింపు సమయంలో పెద్దజీయంగార్ మఠం గుమస్తా కోయంబత్తూరు రవికుమార్ అమెరికన్ డాలర్లు దొంగలించి పట్టుబడ్డారు. ఈ కేసులో రవికుమార్పై నమోదు చేసిన క్రిమినల్ కేసును టీటీడీ విజిలెన్స్ అధికారిగా హడావుడిగా లోక్ అదాలత్లో రాజీ చేసుకున్నారు. రవికుమార్ నుంచి టీటీడీ విరాళంగా ఆస్తులు రాయించుకున్నారు. ఈ వ్యవహారం వెనక భారీ కుట్ర జరిగిందన్న ఆరోపణలు వెల్లువెత్తుతూ ఉన్నాయి. ఇందులో ఒక ఫిర్యాదుదారు మృతి చెందాడు. అనూహ్యంగా రెండోసారి విచారణకు బయలుదేరి వస్తూ గత నెల 14వ తేదీన అనంతపురం జిల్లా పరిధిలో రైలు పట్టాల పక్కన సతీష్ కుమార్ తీవ్ర గాయాలతో శవమై కనిపించారు. పోలీసులు హత్య కేసుగా దీన్ని విచారిస్తున్నారు. దీనివల్ల వారం రోజుల పాటు తిరుపతిలో సిఐడి విచారణకు బ్రేక్ పడింది. అలా బ్రేక్ వేయటానికి చేశారు అనేది ఒక నడుస్తుంది. ఇక eenaduలో చూసుకుంటే వైకుంఠ ద్వార దర్శనాలకు ఈడిప్ నేడు. మొదటి 3 రోజులకు 24.05 లక్షల మందికి నమోదు, 1.76 లక్షల మందికి దర్శన భాగ్యం కలిగే అవకాశం. చూడండి, మద్యం ముడుపుల సొమ్మును నగల రూపంలో ఇచ్చేసా అక్కడ వేసింది. ఇది చాలా మంచి వార్త ఇక్కడ ఒకటి ఉంది. సవాళ్లకు ఎదురొడ్డి సాధించాడు. ఎంబీబీఎస్ సీటు కోసం సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం. 3 అడుగులు ఎత్తున డాక్టర్ గణేష్ బరయ్య విజయగాథ. డాక్టర్ గణేష్ బరయ్య ఎత్తు 3 అడుగులు, ఉద్యోగం ప్రభుత్వ వైద్యాధికారి. జీవితంలో ఏదైనా సాధించాలంటే శారీరక రూపం ముఖ్యం కాదు, దృఢమైన సంకల్పం, ఆశయం చాలని నిరూపించారు గుజరాత్లోని భావ్నగర్ జిల్లా గోరకి గ్రామానికి చెందిన గణేష్. గ్రోత్ హార్మోన్ లోపంతో జన్మించిన ఆయన జాతీయ స్థాయిలో న్యాయ పోరాటం చేసి మరీ వైద్యుడు కావాలన్న తన కలను సాకారం చేసుకోవడం విశేషం. నీట్లో మంచి మార్కులు సాధించిన ఎత్తు తక్కువ కారణంతో అతనికి ఎంబీబీఎస్లో అడ్మిషన్ ఇచ్చేందుకు భారత వైద్య మండలి నిరాకరించినట్లు గణేష్ తెలిపారు. ఆ నిర్ణయాన్ని సవాల్ చేస్తూ గుజరాత్ హైకోర్టులో కేసు వేయగా తనకు ప్రతికూలంగా తీర్పు వచ్చిందన్నారు. అయినా నిరాశ చెందకుండా సుప్రీంకోర్టులో పోరాడి గెలిచి 2019లో భావ్నగర్ ప్రభుత్వ వైద్య కళాశాలలో సీటు పొందినట్లు వివరించారు. యాక్చువల్గా ఇట్లాగా చూడండి, హైకోర్టులో వచ్చిన తీర్పు మీద సుప్రీంకోర్టులో కొట్టేయబడింది. నిన్న ఒక జస్టిస్ ఈ తీర్పులు ఒకళ్ళు ఇచ్చిన తీర్పులు మరొకళ్ళు కొట్టేయడం చాలా ఎంబరాసింగ్గా ఉందన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. కానీ కొట్టేయాల్సిన పరిస్థితులు కూడా చాలా రకంగానే వచ్చి కూర్చుంటున్నాయి కదా. క్వాంటమ్ భవనం 2 అంతస్తుల్లో 42,958 చదరపు అడుగుల్లో నిర్మాణం, ఈ నెలలో శంకుస్థాపన. అమరావతి క్వాంటమ్ కంప్యూటింగ్ సెంటర్ ప్రధాన భవనాన్ని 2 అంతస్తుల్లో నిర్మించేలా నిర్మాణ సంస్థ నమూనా సిద్ధం చేసింది. క్వాంటమ్ కంప్యూటర్ ఏర్పాటుకు, దాని నిర్వహణకు అవసరమైన ఇతర భాగాల ఏర్పాటు వీలు నమూనాను రూపొందించారు. మొదటి అంతస్తు 21,517 చదరపు అడుగులు, రెండో అంతస్తు 21,441 చదరపు అడుగులు కలిపి 42,958 చదరపు అడుగుల్లో భవనం రూపుదిద్దుకుంది. క్వాంటమ్ భవనాన్ని ఐకానిక్ టవర్గా తీర్చిదిద్దాలని భావించిన ప్రభుత్వం నిర్మాణానికి ఇప్పటికే టెండర్లు పిలిచింది. ఈ నెలలో శంకుస్థాపన చేసేందుకు అధికారులు సిద్ధమవుతూ ఉన్నారు. కోర్టులో లొంగిపోయిన పిన్నెల్లి వెంకటరెడ్డి, తెదేపా నాయకుల జంట హత్య కేసులో పరిణామం. తెదేపా నాయకుల జంట హత్య కేసులో A8 నిందితుడు పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలం కండ్లకొండ సర్పంచి పిన్నెల్లి వెంకటరెడ్డి సోమవారం మాచర్ల అదనపు జూనియర్ డివిజన్ సివిల్ జడ్జి కోర్టులో లొంగిపోయారు. న్యాయమూర్తి శ్రీనివాస్ కళ్యాణ్ అతనికి 15 రోజులు రిమాండ్ విధించారు. మాచర్ల గ్రామీణ పోలీసులు నిందితుడు గుంటూరు జిల్లా జైలుకు తరలించారు. ఈ కేసులో చాలా అనూహ్య పరిణామాలు జరిగి సుప్రీంకోర్టులోనే ఈ నిందితులుగా ఉన్న ఈ పిన్నెల్లి బ్రదర్స్కి ఓ పెద్ద చెంపదెబ్బ తగిలింది. కేసు డైరీ అసలు మీ చేతికి వచ్చింది అని అంటే మీరు ఏమాత్రం ప్రభావం చూపించగలరో మాకు అర్థమైపోతుంది. మీకు ఇచ్చిన మధ్యంతర రిలీఫ్ను కూడా క్యాన్సిల్ చేస్తున్నాం, మీరు కోర్టులో లొంగిపోమ్మని స్ట్రిక్ట్గా ఆదేశించారు. ఇక ఒకసారి sakshi లో ఫైనల్గా చూసుకుంటే ఇక్కడ andhrajyothi eenaduలో ప్రధానంగా వచ్చిన ఈ పెన్షన్ల గురించి వచ్చిన దీనికి వీళ్ళు రిటర్న్ కౌంటర్ రిటార్ట్ అన్నట్టుగా వేస్తారు. హామీలు ఎగ్గొట్టి పెన్షన్లు పోగొట్టి కొత్తవి దేవుడెరుగు, ఉన్న పెన్షన్లే దాదాపు 5 లక్షలు తగ్గుదల, ఏడాదిన్నరగా పెండింగ్లోనే 2.5 లక్షల దరఖాస్తులు, అర్హత ఉన్న పెన్షన్ దరఖాస్తుకు అవకాశం లేక మరో 3 లక్షల మందికి పైగా ఎదురుచూపు, రీవెరిఫికేషన్ పేరుతోటి 1,00,000 దివ్యాంగ పెన్షన్లపై వేలాడుతున్న కత్తి. రీవెరిఫికేషన్ చేస్తే మాత్రం తప్పేంటి? ఉన్న సర్టిఫికెట్లు ఉంటాయి, వాళ్ళు ఉన్నారా లేరా తెలిసిపోతుంది. చాలామంది గత వైకాపా హయాంలో దివ్యాంగ పెన్షన్లు తీసుకుంటానికి దొంగ సర్టిఫికెట్లు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అది నిజం, అది వాస్తవం. నిజమైన వాళ్ళు ఉంటారు, ఇట్లాగా దొంగ సర్టిఫికెట్లు పెట్టుకున్న వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకి ఇప్పుడు కత్తి మేడ మీద వేలాడేది. కాకపోతే అందులో ఇదిగో సర్టిఫికేట్ కోసం జరిగే ప్రక్రియలో కొన్ని అవకతవకలు ఉన్నాయి, లేకపోతే లేట్ ప్రాసెస్ జరుగుతుంది, ఇట్లాంటివన్నీ కొన్ని కనపడుతున్నాయి.
పెన్షన్ పంపిణీని పార్టీ కార్యక్రమంలా మార్చేసిన స్వీయ ప్రచారం, ఎండ వానలో అవ్వాతాతలు, దివ్యాంగులు, వితంతులు అవస్థలు. నెల నెల ఇంటికి వెళ్ళి మరి ప్రజాప్రతినిధులు ఆధ్వర్యంలో ఇవ్వాలి అని చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. ఆ పని చెయ్యట్లేదని ఆయన కోపం కూడా పడుతున్నారు. ఆయన ప్రతి నెల ఆ పని చేస్తూ ఉన్నారు. ఇక డ్రామాలొద్దు, పని చూడండి, ఇందాక చెప్పుకున్నదే. అసలైంది హలో ఇండియా, ఒకసారి ఏపీ వైపు చూడండి. ఈ మాట గతంలో చెప్పుంటే బాగుండేది. ఒకసారి మా వైపు చూడండి అని ఆయన హయాంలో చెప్పుంటే అప్పుడు మా బోటి వాళ్ళందరికీ కూడా ఏం పని ఉండేది కాదు, మా మీద దాడులు ఉండేవి కాదు. కిలో అరటి పండ్లు కేవలం 50 పైసలే. అవును, మీరు విన్నది నిజమే. ఇది ఏపీలో రైతుల దుస్థితి. అగ్గిపెట్టె కంటే చౌక, ఒక బిస్కెట్ కంటే చౌక. లక్షల పెట్టుబడితో నెలల పాటు కష్టపడి రైతులకు దక్కిన ప్రతిఫలం ఇంతే. అరటే కాదు, ఉల్లి నుంచి టమాటా వరకు ఏ పంటకు గిట్టుబాటు ధర లేదు. విపత్తుల సమయంలో ఉచిత పంటల బీమా, ఇన్పుట్ సబ్సిడీ హామీలు తొంగలో దొక్కేశారు. మా ప్రభుత్వ హయాంలో అరటిపండు టన్నుకు సగటున 25,000 ధర దక్కింది. రైతులు నష్టపోకుండా ఉండేందుకు రాష్ట్రం నుంచి ఢిల్లీకి ప్రత్యేక రైళ్లు. వీళ్ళ హయాంలో అని చెప్పుకునేటప్పుడు 25,000 అనే పెద్ద ఫిగర్ చెప్పుకోవటానికి టన్ను రేటు చెబుతారు, 50 పైసలే అని చెప్పటానికి ఇక్కడ కిలో రేటు చెబుతారు. విచిత్రం అంతా. ఆహారం 50 పైసలు అయితే దాన్ని ఉత్పత్తి చేసే రైతు శ్రమ విలువెంత? రాష్ట్ర రైతుల దుస్థితిని ప్రస్తావిస్తూ చంద్రబాబు నిర్వాకాన్ని ఎండగడుతూ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ బెంగళూరులో ఉండి బాగా సేద తీరుతూ తాపీగా ట్విట్టర్లో పోస్ట్ చేస్తాడు. రైతన్న కన్నెత్తి చూడలేం. చంద్రబాబు సర్కారు చేపట్టిన రైతన్న మీకోసం అట్టర్ ఫ్లాప్. అన్నదాతల దగ్గరకు వెళ్ళలేక మోహం చాటేసిన సీఎం, ఆయన బృందం. వాళ్ళు వేరే పనుల్లో ఉన్నారు. ఆల్రెడీ పెన్షన్లు గిన్షన్లు ఇచ్చిన తర్వాత చేసుకునే పని ఉంది. తొలి రోజే హడావుడి, మరుసటి రోజు నుంచి పత్తాలేని మంత్రులు చాలామంది వెళ్ళటం లేదు అనేది చంద్రబాబు నాయుడు గారు కూడా ఆక్షేపిస్తూ ఉన్నారు. దాని మీద మరి ఆయన కఠిన నిర్ణయం తీసుకుంటానని కూడా చెబుతూ ఉంటే ఇక ఈ మంత్రులు ఎప్పటికి వెళ్తారు? యూజువల్గానే మంత్రులు అసలు మంత్రులు కానే కాదు, ఎమ్మెల్యేలు కూడా, ప్రజాప్రతినిధులు ఎవరు ప్రజల జోలికి వెళ్ళే పరిస్థితుల్ని పెట్టుకోలేదు. ప్రజల దగ్గరికి వెళ్ళాలన్న ఉద్దేశం ఏ ఒక్కరికి లేకుండా పోయింది. ఓ పక్కన సీఎం కానీ డిప్యూటీ సీఎంలు వీళ్ళందరూ నెత్తి నోరు బాదుకొని చెబుతూ ఉన్నా కిందనున్న నాయకులు ఎవరు వినిపించుకోవటం లేదు. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు, ఎవరి వ్యాపారాలు వాళ్ళు ఫుల్ ప్లెజ్డ్గా చేసుకుంటూ ఉన్నారు. సో ఇదండి ఈ రోజున andhrajyothi, eenadu, sakshi పత్రికలో ఉన్న ప్రధాన అంశాలు, వాటి వెనకున్న వాస్తవాలు. వీడియో చివరిదాకా చూసిన వాళ్ళకి నా ప్రత్యేక ధన్యవాదాలు. మరొకసారి అడుగుతున్నాను, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా 10 మందికి షేర్ చేయండి.